శుభోదయం మిత్రులారా, శుభ ఆదివారం. ఈ ఆదివారం నాడు నాన్ వెజ్ తినడానికి చాలామంది ఇష్టపడతారు. మరి మీరివాళ ఏం చేస్తున్నారు? చికెన్, మటన్, ఫిష్ లేక ఇంకేమైనా అయితే కామెంట్ చేయండి. మాదైతే పప్పుచారు, వడియాలు, ఊరమిరపకాయలు. అలా అని మేము వెజిటేరియన్ కాదు. మరి ఎందుకు అలా అంటారా? పదండి చూద్దాం. ఈ మధ్య చాలా యూట్యూబ్ వీడియోలు మరియు సోషల్ మీడియాలో నాన్ వెజ్ తినకూడదని చాలామంది ఉపన్యాసాలు ఇస్తున్నారు. అయితే అది ఎంతవరకు నిజం? అసలు నాన్ వెజ్ ఎందుకు తినకూడదు? ఒకవేళ తింటే ఎవరు తినవచ్చు? ఆదివారం తినవచ్చా లేదా అనే విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాన్ వెజ్ గురించి మన బుల్లి గరికపాటి గురువుగారు అలాగే చిట్టి చాగంటి గురువుగారు ఏమన్నారో చూద్దాం.
మాంసాహారం కొంతమందికి విధించారు, తినమన్నారు, తప్పు లేదన్నారు. ఇంకా వాళ్ళు చేసే వృత్తులకి వాళ్ళ పనులకి అది పడకపోతే కుదరదండి. రైతు అన్నవాడు పొగలలో వెళ్ళి పొలంలో కూర్చొని బస్తాలు మొయ్యాలి, అరక దున్నాలి. ఈ పప్పు తింటే కుదిరే వ్యవహారం కాదు ఇది. కీరా దోసకాయలు తినవాడు ఆ పని చేయలేడు. ప్రకృతి వైద్యం అన్నవాడు వ్యవసాయానికి పనికిరాడు. చాకల పనికి, మంగళ పనికి, కాయ కష్టానికి సంబంధించిన ఏ పనికి పనికిరారు. వాళ్ళు మాంసాహారం తినచ్చు, తప్పు లేదు. ఇంకా దాన్ని ఏదో దోషమని విపరీత ప్రచారం చేయక్కల.
ఇదే రాముడు బాగా ఆకలేసింది. సీతమ్మంది చాలా ఆకలేస్తుందండి అంది. లక్ష్మణుడు అన్నాడు, అన్నయ్య ఆకలేస్తుంది అన్నయ్య అన్నాడు. ఏం పళ్ళు లేవు, కాయలు లేవు. అప్పుడు రాముడు ఏం చేశాడంటే బాణం చేత్తో పట్టుకుని రామలక్ష్మణులు ఇద్దరూ వెళ్ళి ఒక లేడిని ఒక దుప్పిని వేటాడి తీసుకొచ్చి దాని తోలు ఒలిచేసి అగ్నిహోత్రంలో పచనం చేసి ఆ మాంసం తిన్నారు. వెంటనే నాకు తెలుసు మీరు అబ్బా, రాముడు అలా చేయడం ఏమిటండి అంటారు. కానీ అది క్షత్రియ ధర్మం. క్షత్రియుడు అలా తింటాడు మాంసం. అది ఆయన.
ఏంటి మన చిట్టి గురువు గార్లు ఇద్దరూ మాంసాహారం తినవచ్చు అని చెప్తున్నారు కదా, మరి ఇంకా ఎందుకు ఆలస్యం? ఒక పట్టుపడితే పోలా అని అంటారా? ఆగండి ఆగండి, ఇక్కడే ఉంది అసలు విషయం. ఆదివారం ప్రత్యేకంగా ఎందుకు నాన్ వెజ్ వద్దంటారు? ఆధ్యాత్మిక పరంగా ఆదివారానికి సూర్యుడు అధిపతి. అంటే సూర్యునికి అర్పణ, సూర్యారాధన చేసే రోజు. సూర్యుడు ఆరోగ్యానికి, శక్తికి సంకేతం. ఆయన ఉపవాసం, స్వచ్ఛతను కోరుకుంటాడు. నాన్ వెజ్ తినడం అంటే శరీరాన్ని, మనసును బరువు చేసే పని. ఇది సూర్యారాధనకు వ్యతిరేకం. ఆరోగ్యపరంగా ఆదివారంలు చాలామందికి సెలవు దినం. శరీర శ్రమ తక్కువగా ఉంటుంది. శరీరానికి జీర్ణించేందుకు చాలా టైం పడుతుంది. నాన్ వెజ్ అంటే ఎక్కువ ఫ్యాట్, ప్రోటీన్లు. ఇవి ఆదివారం లాంటి విశ్రాంత దినాలలో జీర్ణమవ్వడం కష్టం. సాంప్రదాయంగా మన పూర్వీకులు ఆదివారాన్ని కుటుంబ సమయం, దేవుడిని పూజించే రోజుగా భావిస్తారు. అందుకే ఆ రోజు శుద్ధిగా ఉండి సాత్విక భోజనం స్వీకరించి దైవారాధన చేయాలని చెబుతారు. చూశారు కదా నాన్ వెజ్ గురించి ఎవరు తినవచ్చు, ఆదివారం ఎందుకు తినకూడదు అని.
మరి వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయం కామెంట్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.